అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే నవంబర్ 6, 2025. ఈరోజు గురువారం అండి. గురువారం బయట నుంచి సరుకులు చూసుకుంటే 12,700, అంటే ఇంచుమించుగా డైలీ కూడా 12,000 ఆ విధంగా వస్తున్నాయి. సరే, శాంపిల్స్ చూసుకుంటే గుంటూరు మిర్చి యార్డు బయట ఏసీల నుండి దగ్గర దగ్గరగా ఒక 70,000 నుంచి 75,000 అమ్మకాలకి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మార్కెట్ మూవ్మెంట్ బాగుంది కాబట్టి కొంతమంది రైతులు అమ్మకాలకి పెడుతున్నారండి. సుమారుగా యావరేజ్గా అటు సాగిపోతుంది. సేల్స్ పరంగా తర్వాత ఏ మిర్చి రకాలు, సేల్స్ ఎలా ఉంది, క్వాలిటీలు ఎలా ఉన్నాయి, మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి అనేది మనకి నెక్స్ట్ వీడియోలో పూర్తిగా క్లారిటీగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. ముందుగా ఎందుకంటే మార్కెట్ పొజిషను, సరుకులు ఎన్ని పెట్టారు, మూమెంట్ ఏందనేది తెలియజేయడం కోసం ఉదయం పూట వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇప్పుడిప్పుడే వ్యాపారస్తులు అనేది మార్కెట్ యార్డ్కి అయితే వస్తున్నారండి. కాసేపట్లో వ్యాపార లావాదేవీలు అనేది స్టార్ట్ అవుద్ది. నెక్స్ట్ రిపోర్ట్లో మీకు క్లారిటీగా రైతు సోదరులకి అర్థమయ్యే విధంగా.